Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శుక్ర ఈరోజు వచ్చిందను ఆదివారము పద్దెనిమిదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం.
ఈ కలకడ మార్కెట్ టమోటా ధరలు చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే కనుక స్టాక్ అయితే కనుక కొంచెం తక్కువగానే వచ్చింది నిన్నటి మీద కూడా. ఈరోజు ధరలు నిన్నైతే కనుక మూడు వందల ముప్పై రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఈరోజు కొద్దిగా పెరిగే స్టాక్ కూడా తక్కువ వచ్చింది ధరలు. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై టాప్ ధర అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. నిన్న అయితే కనుక మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఈరోజు మూడు వందల యాభై. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే. మళ్ళీ రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో